Welcome to JP News.
News. Dakkili మండలంలో వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలను అధికారులు పెడచెవిన పెడుతున్నారా? ఎమ్మెల్యే చెప్పిన పనులను చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారా అంటే అవుననే సందేహం కొన్ని సంఘటనలు చూస్తే అర్థమవుతుంది. వివరాల్లోకెళితే తిరుపతి జిల్లా డక్కిలి మండల వెంబలూరు పంచాయతీ పరిధిలోని మిట్టవడ్డిపల్లి ఎస్టీ కాలనీ వాసులు త్రాగునీటి కోసం ఎప్పటి నుండో ఉన్న మంచినీటి బావిని శుభ్రపరచాలని ఎన్ని అర్జీలు పెట్టినా అధికారులు స్పందించలేదు. దీంతో సదరు ఎస్టీ కాలనీ వాసులు మీడియాను సంప్రదించారు. మీడియా కథనాలతో మేల్కొన్న అధికారులు కొంతమందిని పంపి బావిలో బ్లీచింగ్ చల్లించి చేతులు దులుపుకున్నారు. కొన్ని రోజుల తర్వాత RWS AO Nagaraju క్షేత్రస్థాయిలో పర్యటించి బావికి సంబంధించిన పనులను కొంతమేర పూర్తి చేశారు. అనంతరం ఆయన బదిలీ కావడంతో మంచినీటి బావి పనులను అధికారులు పక్కన పెట్టేశారు. దీంతో గ్రామస్తులు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లగా ఆయన ఎస్టీ కాలనీ వాసుల నీటి సమస్యను వెంటనే పరిష్కారం చూపాలని, బావిని శుభ్రపరిచి మంచినీటి బావిని అందుబాటులోకి తేవాలని, అలాగే ఓ చేతి పంపు బోరును సైతం ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే చెప్పి నెలలు గడుస్తున్నా అధికారులు పనులు చేయకపోవడంతో సదరు అధికారులపై ఆగ్రహించిన ఆయన వెంటనే కాలనీ వాసులకు నీటి కోసం కావలసిన బావిని, చేతి పంపు బోరును ఏర్పాటు చేయాలని అధికారులను మరోసారి ఆదేశించారు. ఇది జరిగి 2 నెలలు పైనే కావస్తున్న అధికారులు మాత్రం ఎలాంటి పనులను చేపట్టలేదు. ఎమ్మెల్యే చెప్పిన పనులు చేపట్టకపోవడంతో అధికారుల బాధ్యతారాహిత్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. దీంతో చేసేదేమీ లేక ఎస్టీ కాలనీ మహిళలు టీడీపీ సీనియర్ నాయకులు మాధవాయపాలెం సొసైటీ చైర్మన్ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు దృష్టికి తీసుకుపోవడంతో వారం క్రితమే చేతి పంపు బోరు వేసి చేతులు దులుపుకున్నారు అధికారులు. మంచినీటి బావికి మరమ్మతులు చేసి గిలకలు తగిలించి బావిలో ఉన్న మురికి నీటిని తోడకుండానే బావికి చేసిన పనుల బిల్లులను ఆమోదించుకోవాలని ఓ వైసీపీ వ్యక్తి పావులు కదుపుతున్నాడు. నిజానికి ఎస్టీ కాలనీలో 2 కుటుంబాలు తప్ప మిగిలిన కుటుంబాలు పక్కా టీడీపీ కావడంతో ఎస్టీ కాలనీ వాసులకు పనులు చేయకుండా ఆ వైసీపీ వ్యక్తి అడ్డుకుంటున్నాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ వైసీపీ పెత్తనం చేయడం గమనార్హం. స్వయాన ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి పనులను త్వరగతిన పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసిన అధికారులు పనులు చేపట్టకపోవడంతో ఎస్టీ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓ శాసనసభ్యుడు, అందులోనూ వెంకటగిరి నియోజకవర్గంలో 3 సార్లు గెలిచిన చరిత్ర సృష్టించిన ఎమ్మెల్యే కురుగొండ్ల చెబితే అధికారులు పనులు చేయడం మానేసి వైసీపీ వాళ్ళు చెప్పిందే చేస్తున్నారంటే ఇంతకంటే నిర్లక్ష్యం ఇంకేమైనా ఉందా?
గత 3 నెలల క్రితం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఎస్టీ కాలనీ వాసుల నీటి సమస్యను చెబితే ఈ రోజుకి కూడా అధికారులు పనులు పూర్తి చేయలేదంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉంటుందా? కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న పెత్తనం మాత్రం వైసీపీ వ్యక్తులు చేస్తున్నారని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం కావాలా?
మన ఎంపీడీఓ దాంట్లో
బావి గురించి అది చెప్పు, క్లీన్
బావి బోర్ రెండు చేస్తారు. బోర్ అయితే చేస్తాడు.
చూడమ్మా, నీళ్ళు ఇబ్బంది ఉందంట. బావి ఒకటి క్లీన్ చేయాలా, ఒక బోర్ వేయాలా, అవి రెండు చూసి ఇమీడియట్గా చేయండి. ఎంపీడీఓ గారు చెప్పాను, ఎంపీడీఓ గారు బోర్ ఇస్తా ఉన్నారు. మీరు ఆ బావి క్లీన్ చేయండి అర్జెంట్. బావి ఒకటి క్లీన్ చేయాలా, ఒక బోర్ వేయాలా, అవి రెండు చూసి ఇమీడియట్గా చేయండి. ఎంపీడీఓ గారు చెప్పాను, ఎంపీడీఓ గారు బోర్ ఇస్తా ఉన్నారు. మీరు ఆ బావి క్లీన్ చేయండి అర్జెంట్. నీళ్ళు ఇబ్బంది ఉందంట. బావి ఒకటి క్లీన్ చేయాలా, ఒక బోర్ వేయాలా, అవి రెండు చూసి ఇమీడియట్గా చేయండి. ఎంపీడీఓ గారు చెప్పాను, ఎంపీడీఓ గారు బోర్ ఇస్తా ఉన్నారు. మీరు ఆ బావి క్లీన్ చేయండి అర్జెంట్. నీళ్ళు ఇబ్బంది ఉందంట. బావి ఒకటి క్లీన్ చేయాలా, ఒక బోర్ వేయాలా, అవి రెండు చూసి ఇమీడియట్గా చేయండి. ఎంపీడీఓ గారు చెప్పాను, ఎంపీడీఓ గారు బోర్ ఇస్తా ఉన్నారు. మీరు ఆ బావి క్లీన్ చేయండి అర్జెంట్.